Hello everyone, welcome back to Nagamani's kitchen. ఈ వీడియోలో చికెన్ పచ్చడి ముక్క గట్టి పడకుండా అలాగే కలర్ మారకుండా అన్నీ మనకు ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్, ఎక్కువ మసాలాలు ఏం ప్రిపేర్ చేసుకునే అవసరం లేకుండా ఎవరైనా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ వీడియోని చూసి మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడైతే ఫస్ట్ ఒక కళాయి తీసుకొని ఇక్కడ నేను పచ్చడి కాబట్టి వేరుశనగ నూనె తీసుకుంటున్నాను. హాఫ్ కప్ వరకు తీసుకోవాలి. చికెన్ని మనము పెద్ద సైజు కాకుండా మరీ చిన్న సైజు కాకుండా మీడియం సైజు ముక్కలు కట్ చేసుకొని ఈ ఆయిల్లో వేసేసుకోవాలి. ఇలా సైజు అన్నీ ఒకే విధంగా ఉంటేనే మనకు ముక్కలన్నీ చెదిరిపోకుండా ఈవెన్గా కుక్ అవుతాయి. ఇలా ఒకసారి కలిపేసుకొని మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలి. ఇదంతా లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. ఇప్పుడు మనం మూత పెట్టుకుంటే మనకు లోపల వాటర్ అంతా వచ్చేస్తాయి. మనం వాటర్ ఏమీ పొయ్యనవసరం లేదు. ఇలా వాటర్ వచ్చి మనకి చికెన్ అంతా బాగా ఉడుకుతుంది. ఇలా మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఉడికించుకోవాలి. చూడండి, ఈ విధంగా ఉడికిన తర్వాత మనకి ఇలా వస్తుంది. ఆయిల్ అంతా సపరేట్ అయిపోతుంది. మనకు ముక్క కూడా మెత్తగా ఉడికిపోతుంది. మరి అలాగని మరీ ఎక్కువగా ఉడకకూడదు. చూసారు కదా వీడియోలో, ఇలా ఉడికితే సరిపోతుంది. నేనైతే చికెన్ ఇక్కడ హాఫ్ కేజీ క్వాంటిటీ తీసుకున్నాను. ఇలా ఉడికిన తర్వాత ఫ్లేమ్ని హైలో పెట్టుకోవాలి. ఇలా హైలో పెట్టుకొని ఫ్రై చేసుకుంటేనే మనకి చికెన్ అయితే బాగుంటుంది. లేదంటే లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటే ముక్క గట్టి పడే ఛాన్స్ ఉంటుంది. అందుకని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అలాగని ఎక్కువగా కలపకూడదు. ఇలా ఈ కలర్ వచ్చిన తర్వాత మనకు టూ టేబుల్ స్పూన్స్ అయితే ఫ్రెష్గా చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, మనకు ఫ్రై అయిన తర్వాత ముక్కకి ఇలా మొత్తం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పడుతుంది. ఈ కలర్ వచ్చిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇది తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడంతా చల్లారిన తర్వాత కొంచెం గోరువెచ్చగానే ఉన్నప్పుడు హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక చిన్న కప్పు కారము, అలాగే హాఫ్ కప్పు ఉప్పు వేసుకోవాలి. ఈ ఉప్పు అయితే మనకి పచ్చళ్ళ ఉప్పు అయితే దొరుకుతుంది. లేదంటే మనం నార్మల్ నార్మల్గా కూరల్లో వాడుకునే ఉప్పునైనా మిక్సీ పట్టేసుకొని వేసుకుంటే మనకి కళ్ళు కళ్ళుగా తల తగలకుండా కరిగిపోతుంది మొత్తం అంతా. ఈ ఉప్పు వేసుకున్న తర్వాత కొద్దిగా మెంతిపిండి, ఇది డ్రై రోస్ట్ చేసుకొని మెంతుల్ని మిక్సీ పట్టేసుకుంటే మెంతిపిండి రెడీ అవుతుంది. హాఫ్ టీ స్పూన్ వేసుకొని మొత్తం అంతా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇది పూర్తిగా చల్లారనివ్వాలి.
ఇలా పూర్తిగా చల్లారిన తర్వాత రెండు నిమ్మకాయలు రసం తీసుకొని ఇప్పుడు ఇందులో వేసేసుకొని మొత్తం అంతా కలిపేసుకోవాలి. ఇదంతా చల్లారిన తర్వాతనే నిమ్మరసం వేసుకోవాలి, లేదంటే చేదు వచ్చేస్తుంది. చూడండి ఇలా వస్తుంది. ఇప్పుడైతే ఇది తీసేసి ఒక గ్లాస్ జార్లో స్టోర్ చేసుకోవచ్చు. మనకి పచ్చడి రెడీ అయిపోయినట్లే. ఇప్పుడు దీన్ని టూ డేస్ తర్వాత తీసి మళ్ళీ ఒకసారి కలుపుకుంటే చాలా బాగుంటుంది. ఇది గ్లాస్ జార్లో వేసుకొని టూ డేస్ తర్వాత మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకొని టూ డేస్ తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. పూర్తిగా చల్లారిన తర్వాతనే మూత పెట్టేసుకోవాలండి. ఇలా మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. టూ డేస్ అంటాం కానీ మనకి టూ డేస్ వరకు ఆగుతామా? ఆగలేం కదా. వన్ డే తర్వాత ఇలా తీసి చూస్తే మనకు ఇలా ఆయిల్ అంతా పైకి తేలుతూ ఉండాలి. ఇలా ఆయిల్ పైన ముక్క మునిగేంత వరకు ఉంటేనే మనకు పచ్చడి అయితే నిల్వ ఉంటుంది. ఇప్పుడు ఇదంతా కలిపేసుకోవాలి. ఒకసారి కలిపేసుకుంటే మనకు పచ్చడి అయితే రెడీ అయిపోయినట్లే. చూసారు కదా పచ్చడి ఎంత బాగుందో, చూస్తుంటేనే తినాలనిపించేలా ఉంది కదా. ఇలా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.